పిఎం కిసాన్పై ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం ఊహించని అప్డేట్. ఒక్కొక్కరి ఖాతాల్లోకి రెండు వేలు ప్లస్ రెండు వేలు మొత్తం కలిపి నాలుగు వేలు బ్యాంకు ఖాతాలకు వేస్తున్నారండి. పిఎం కిసాన్పై కీలక అప్డేట్ విడుదలైంది. అర్హతలతో పాటు ఎవరెవరికి పడుతుంది ఏంటి అనే పూర్తి అప్డేట్స్ అయితే వచ్చేసాయి. ఇక పదహైదవ తారీఖు కూడా వచ్చేస్తోంది. పదహైదవ తారీఖున దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇన్ని రోజులు విడుదల చేయాల్సినటువంటి పిఎం కిసాన్ ఈ యొక్క ఇరవై ఒకటో విడత బీహార్లో జరుగుతున్న ఎన్నికల కారణంగా ఈ యొక్క డబ్బులు విడుదల చేయలేకపోయామని చెప్పారు. ప్రస్తుతం ఈ యొక్క పిఎం కిసాన్ కింద వేసే ఇరవై ఒకటో విడత డబ్బులు విడుదలవుతూ ఉన్నాయండి. ఎవరికి పడుతున్నాయి ఏంటి అనే విషయాలకు సంబంధించి తెలుసుకుందాం. మీరు మాత్రం రైతు కుటుంబాలకు సంబంధించి రైతు పని చేసేవారైతే మాత్రం ఈ వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేయండి. రైతులకు చాలా వివరాలు వస్తూ ఉంటాయి, గవర్నమెంట్ చాలా పథకాలు తెస్తుంటుంది. ఇవన్నీ మీరు మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేస్తారో లేదో చూసుకోండి. అలాగే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ కనిపిస్తుంటుంది, మీరు సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. రైతులు మాత్రం సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేసుకోవాలి. రైతులు కాని వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కేవలం లైక్ చేయండి. అలాగే ఎవరికైనా రైతులు ఉంటే మాత్రం వారికి కూడా షేర్ చేయండి. ఇంకా అప్డేట్లకు వెళ్దాం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడతకి సంబంధించి కీలక అప్డేట్ వచ్చింది. ఆ రైతులు ఒక్కొక్క ఖాతాలోకి ఏకంగా నాలుగు వేలు రానున్నాయి. సాధారణంగా రెండు వేలు మాత్రమే వస్తుంటాయి. మరి కొందరు రైతులకు మాత్రం ఈసారి నాలుగు వేల రూపాయలు జమ కానున్నట్లు వివరాలు అయితే వస్తున్నాయండి. అయితే ఎవరికి నాలుగు వేలు ఇస్తున్నారు ఏంటి అనే కీలక విషయాల గురించి మనం చూస్తే, దేశంలోని కోట్లాది మంది రైతులకు పిఎం కిసాన్ ద్వారా ఇరవై ఒకటో విడత నిధులు వేయబోతున్నారు. మొత్తానికి ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో నవంబర్ పదహైదో తారీఖున డేట్ ఫిక్స్ చేస్తూ రెండు వేలు చొప్పున వేయాల్సిన ఈ డబ్బులను ఎవరికైతే డబ్బులు పోయిన విడత పడలేదో వారికి మొత్తం నాలుగు వేలు కలిపి రెండు వేలు రెండు వేలు కలిపి నాలుగు వేలు వారి బ్యాంకు ఖాతాలకు వేస్తున్నారు. బీహార్ ఎన్నికల ముందే ఇరవై ఒకటో విడత నిధులు విడుదలవుతాయన్న వార్తలు వచ్చినా ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పుడు పండుగల సీజన్ అయిపోయింది, బీహార్ ఎన్నికలు కూడా అయిపోయాయి, కానీ ఇరవై ఒకటో విడత సాయం ఇంకా రాలేదు. ఒక్కొక్కరి ఖాతాలోకి నాలుగు వేలు. ప్రతి ఏడాది పిఎం కిసాన్ స్కీమ్ కింద మూడు విడతలుగా రెండు వేలు చొప్పున పెట్టుబడి సాయం అందిస్తూ ఉంటుంది కేంద్రం. మొత్తంగా రైతులు ఏడాదికి ఆరు వేలు అందిస్తుంది. నేరుగా డైరెక్ట్ బెనిఫిషియరీ డీబీటీ ద్వారా రైతుల బ్యాంక్ ఖాతాలోకి పోయినసారి ఇరవై విడత ఆగస్టు రెండున రెండు వేల ఇరవై ఐదులో విడుదలైంది. ఈసారి ఇరవై ఒకటో విడత మాత్రం ఈ యొక్క నవంబర్ పదహైదున డేట్ ఫిక్స్ చేస్తారండి. మొత్తం పెండింగ్ డబ్బులు గతంలో ఎవరికైతే ఇరవై విడత పెండింగ్ డబ్బులు ఉన్నాయో వారికి రెండు వేలు కలిపి ఈసారి ఇరవై ఒకటో విడత రెండు వేలు కలిపి మొత్తం నాలుగు వేలు అందుతాయని కూడా తెలుస్తోంది.